ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. విహారీ హల్దీ ఫంక్షన్కి రెడీ అవుతాడు. అప్పుడు పద్మాక్షి వచ్చి విహారీ హల్దీ ఫంక్షన్కి రెడీ అయ్యావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రెడీ అయ్యానత్త అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు యమున విహారీ దగ్గరకు వచ్చి, నాన్న విహారీ, నీ వల్ల ఈ రెండు కుటుంబాలు కలవబోతున్నాయి. ఎన్నో ఏళ్లుగా ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్న అడ్డుగీత చెరిగిపోబోతుంది. ఈ పెళ్ళి ఎటువంటి ఆటంకం లేకుండా దిగ్విజయంగా జరిగిపోవాలి నాన్న అని యమున విహారీకి చెప్తూ ఉంటే విహారీ యమున కాళ్ళపై పడి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి అందరి ముందు విహారీ బాబు గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటే విహారీ చేయి పట్టుకుని కనక మహాలక్ష్మి విహారీని తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెడుతుంది. పద్మాక్షి అదంతా చూసి ఏయ్ ఏం చేస్తున్నావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అమ్మగారు అని కనక మహాలక్ష్మి తన కళ్ళకు ఉన్న కాటుక తీసి విహారీ అరికాల్లో దిష్టి చుక్క పెడుతూ ఉంటుంది.